Medak జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ బాలస్వామి ఆధ్వర్యంలో నూతనంగా పోలీస్ కానిస్టేబుళ్లుగా ఎంపికై ట్రైనింగ్ సెంటర్లకు వెళుతున్న నూట యాభై రెండు మందికి కిట్ ఆర్టికల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖకు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చే రీతిలో విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకోవాలని ట్రైనీ కానిస్టేబుళ్లకు సూచించారు. నేటి పరిస్థితులకు తగ్గట్లుగా ప్రజలకు సేవలందించే రీతిలో ట్రైనీ కానిస్టేబుళ్లకు శిక్షణ సమయంలో మానసికంగా, శారీరకంగా వివిధ అంశాలపై అవగాహన కల్పించే తరహాలో శిక్షణ అందజేయబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P admin Mahender, D C R D D S P Srinivas Reddy, cyber cell D S P Subhash Chandrabose, police అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, మెదక్ జిల్లా నుంచి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అయిన మీ అందరికీ కూడా మెదక్ జిల్లా పోలీస్ తరఫున శుభాకాంక్షలు. ఆ, ఈ రోజు నుంచి, అంటే మీన్ రేపటి నుంచి నెక్స్ట్ తొమ్మిది నెలలు మీరు కఠోర శ్రమతో మీ ట్రైనింగ్ పూర్తి చేసి మెదక్ జిల్లాకి పోలీస్. All the best.